వరి పైరులో నాటి 20 రోజులు అయింది, ముడత వచ్చింది. మా ఆకుల్లో ముడత వచ్చింది.
ఓకే.
ఓకే, ఏం రకం వేశారండి వరి? రకం ఏంటి?
జై శ్రీరామ్ వేసామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ వేశారా? అయితే ఒక పని చేయండి, మీకు ముడత అనేది ఏంటిదంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉంటే అగ్నాస్త్రం వాడుకోండి, తొందరగా కంట్రోల్ అవుతుంది. ఒక పంపుకి 20 రోజులు అంటున్నారు కనుక ఒక పంపుకి అంటే మీకు ఒక 15 లీటర్ల పంపు ఉందనుకోండి, అర లీటర్ వరకు, అర లీటర్ అగ్నాస్త్రం దాంట్లో కలిపి వారంలో ఒక 2 సార్లు స్ప్రే చేయండి, ఈజీగా మీకు తగ్గిపోతుంది. అయితే ఇక్కడ ఇంకొక చిన్న జాగ్రత్త ఏంటిదంటే ఇప్పుడు మంచు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కనుక దీని లోపల మీకు వీలైనంత వరకు కొంచెం కలబంద, కలబంద అంటే తెలుసు కదా, మన ఇళ్ళ దగ్గర ఉండేది అలోవెరా. సో దాన్ని కొంచెము ఆ యొక్క జ్యూస్ని అనేది దీంట్లో కలపండి. కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే అది మొక్కకు పట్టుకొని జారిపోకుండా ఉంటుందన్నమాట. సో మీరు ఈ యొక్క జాగ్రత్త తీసుకుంటే సరిపోద్దండి.